పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ వంగా గీత విశ్వనాథ్ ఆధ్వర్యంలో నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ నిరసన గళాన్ని వినిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో నిరుద్యోగులతో కలిసి కాకినాడ కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహించారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నెలకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఏమయ్యాయని ఎద్దేవా చేశారు. ఏటా జాబ్ క్యాలెండర్ 20 లక్షల ఉద్యోగాల భర్తీ చేయాలని పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్ వంగా గీత డిమాండ్ చేశారు. బడ్జెట్లో నిరుద్యోగ భృతికి పైసా కూడా నిధులు కేటాయించకపోవడంపై యావత్ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల మొత్తం ఐకమత్యం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం ప్రతి పాఠశాలలోనూ ఏర్పాటు చేసిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో నాణ్యత లోపిస్తుందని విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు వారి బాధను వ్యక్తపరుస్తున్నారని, ఎక్కడైతే లోపాలు ఉన్నాయో వాటిని వెంటనే పర్యవేక్షణ చేసి సమస్యను పరిష్కరించాలని కోరారు. కాకినాడలో జిల్లా కలెక్టర్కు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశామన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర యువత జక్కంపూడి రాజా గారు, అదేవిధంగా యువత అందరి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 2024లో ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ సంవత్సర కాలం పథకాలు అమలు చేస్తారని చెప్పి ప్రజలందరూ ఎదురు చూశారు. ప్రతిపక్షంగా మేము కూడా ఎదురు చూడటం జరిగింది. అయితే ఏ ఒక్క పథకము కూడా అమలు చేయకుండా కేవలం సంఖ్యను తగ్గించి పెన్షన్ మాత్రము పెంచి ప్రజలకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అయితే మిగతా పథకాలన్నీ ఇదిగో అదిగో ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని వాయిదా వేయడం తప్ప ఇప్పటి వరకు అమలు చేయని పరిస్థితి ఏర్పడింది. సుదీర్ఘ పోరాటం తర్వాత తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు అందరి తర్వాత మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని నిలదీయడంతో కొన్ని మార్పులతో కొంత సంఖ్య తగ్గించి తల్లికి వందనం మొన్ననే విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పటికి చాలా హామీలు ఉన్నాయి. ముఖ్యంగా యువతకి వచ్చిన వెంటనే ఉద్యోగాలు ఇస్తామని, ఒకవేళ ఇవ్వలేకపోతే మొదటి నెల నుంచి కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని, అనేక రకాల అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ సంవత్సర కాలంలో వాలంటీర్స్ని తీసివేయడం జరిగింది. అదేవిధంగా మరి రేషన్ వ్యాన్స్ రద్దు చేయడం ద్వారా వాళ్ళకు ఒక ఇంచుమించుగా సుమారు 20,000 కుటుంబాలకి మరి రోడ్డును పడివేయడం జరిగింది. అలాగే బ్రాందీ షాపులు కానీ ఇతర షాపుల్లో వేయడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా చాలా వాటిల్లో కూడా మళ్ళీ వేస్తాం మళ్ళీ వేస్తామని చెప్పి మరి చాలా మందిని నిరుద్యోగుల్ని మళ్ళీ కుటుంబాలని రోడ్డును పడవేయడం జరిగింది. డిఎస్సి కూడా కాంట్రవర్షియల్ అయ్యింది.
అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే ఏ నెల కా నెల ఎప్పటికొచ్చిన వేకెన్సీస్ అప్పటికి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే చేయాలని, నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో ప్రతి నిరుద్యోగికి 3000 చొప్పున ఏదైతే ఇస్తామన్నారో 2024-25, 25-26 2 సంవత్సరాలకి కూడా నిరుద్యోగులందరికీ చెల్లించాలి. ఉద్యోగ అవకాశాలు వెంటనే ఇవ్వాలి. నియామకాల భర్తీని వెంటనే చేపట్టాలని చెప్పి వైఎస్ఆర్సీపీ తరఫున మేము కోరుతా ఉన్నాం. స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకి మరి మధ్యాహ్న భోజన పథకం పెట్టడం అనేది ఒక ఛాలెంజ్గా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి సాటెక్ రైస్ని ఇవ్వటం మాత్రమే కాకుండా మంచి మెనూనిచ్చి చాలా చక్కగా పోషకాహారం ఉండే విధంగా వాళ్ళకి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి అందించడం జరిగింది. ఈ మధ్యన చాలా స్కూల్స్లో మరి నాణ్యతా లోపం, అదేవిధంగా వివిధ రకాల కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. విద్యార్థులు చెప్తున్నారు, విద్యార్థినులు చెప్తున్నారు, తల్లిదండ్రులు చెప్తున్నారు. కాబట్టి తక్షణం ఈ ప్రభుత్వము డొక్కా సీతమ్మ గారి పేరు మీద మీరు ఇస్తున్నారు కాబట్టి వెంటనే పర్యవేక్షణ చేసి ఎక్కడ లోపాలు ఉన్నాయో అక్కడ వెంటనే పరిష్కారం చేసి మంచి పౌష్టికాహార భోజనం విద్యార్థిని విద్యార్థులకు అందించాలని కోరుతున్నాం.